ఆలుగడ్డ కర్రీ అండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఆలుగడ్డ కర్రీతో చాలా బాగా తినేస్తూ ఉంటారండి. ఎందుకంటే అది చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా ఆలుగడ్డలను తీసుకొని వాటిపైన పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకోవాలండి. తర్వాత కొబ్బరి పొడి, మనము కొబ్బరి పొడి ప్యాకెట్లోది వేస్తే అంత టేస్ట్గా ఉండదు. కాబట్టి మనం ఒక కొబ్బరి గిన్నెను తీసుకొని దాన్ని కొబ్బరి పొడి చేసుకోవాలండి. తర్వాత ఒక కడాయిలో నూనె పోసుకొని అందులో మనము పోపు గింజలు, కరివేపాకు, కావలసిన పోపు గింజలన్నీ వేసేసుకొని తర్వాత ఉల్లిపాయలు వేసుకొని అందులో పసుపు వేసి కాస్త వేగనివ్వాలండి. అవి కాస్త మెత్తగా వేగాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని తర్వాత అందులో టమాటా ముక్కలను వేసుకోవాలండి. టమాటా ముక్కలు కాస్త ఎక్కువగా వేసుకుంటే గుజ్జు ఎక్కువగా వస్తుంది. ఆ టమాటా ముక్కలు వేగేటప్పుడే అందులో కారం పొడి వేసేసుకొని కలుపుకోవాలండి. అవి మెత్తగా అయ్యాక మనం తరిగి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలను కూడా అందులో వేసేసి అందులో కొద్దిగా ఉప్పు, మనకు రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని కొద్దిగా మనం ఇప్పుడు నూరి పెట్టుకున్న కొబ్బరి పొడి ఉంటుంది కదండి, అది కూడా ఆ కొబ్బరి పొడి పొడిన వేసేసుకొని ఒకసారి కలుపుకొని మనము అది ఆలుగడ్డ ఉడికేంత వరకు అందులో ఎసరుగా కొన్ని ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసి పెట్టుకొని మూత పెట్టుకొని మనము ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టామంటే మనకు ఆలుగడ్డ కూర రెడీ అవుతుందండి. ఇది చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. మనకు మారం చేసే పిల్లలైనా సరే చటుక్కున నోరు విప్పకుండా ఆలుగడ్డ కర్రీతో అన్నం కలిపిస్తే చాలా బాగా తింటారండి. మీకు ఈ కూర నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.